Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో YSRCP చాలా వరకు ప్రస్తుత కూటమి ప్రభుత్వాన్ని చాలా తీవ్రంగా విమర్శించడం జరుగుతుంది. కాకపోతే ప్రస్తుతం చాలామంది YSRCP నాయకులు, అదేవిధంగా YSRCP ప్రభుత్వం ఉన్న సమయంలో పనిచేసిన చాలామంది అధికారులు తీవ్రమైన అభియోగాలు మోపబడి కోర్టుల చుట్టూ లేదంటే జైల్లోనే మగ్గడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం కొద్దిగా తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం చేస్తారని ఆశిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే అధికారంలో ఉండేటప్పుడు, అదేవిధంగా అధికారం దిగిపోయిన తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, అధికారులు వీళ్ళ మీద ఎప్పుడూ ఇన్ని భారీ ఎత్తున కేసులు నమోదవడం జరగలేదు. ఈరోజు YSRCP ప్రభుత్వం ఉన్న సమయంలోనే ఉన్న మంత్రులు, అదేవిధంగా అధికారుల మీద చాలామంది మీద అభియోగాలు మోపబడి కేసులు రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ, అదేవిధంగా భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఎక్కడ కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇలా అజ్ఞాతాల్లోకి వెళ్ళిపోవడం, లేదంటే విపరీతంగా కోర్టుల చుట్టూ ఈ ముందస్తు బెయిల్ కోసం తిరగడం అని ఎక్కడా మనం చూడలేదు. ఈసారి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది మీద కేసులు నమోదవడం జరుగుతుంది. అంటే YSRCP ప్రభుత్వం ఉన్న సమయంలో చాలా భారీ ఎత్తున అవినీతి కార్యక్రమాలు, అధికార దుర్వినియోగాలు జరిగాయని చెప్పి చాలా వరకు కేసులు నమోదవుతున్నాయి. వీటన్నిటికీ సాక్ష్యాలు, ఆధారాలు ఉండబట్టే చాలామంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంతకుముందు తెలుగుదేశం వారి మీద కూడా చాలా వరకు కేసులు పెట్టడం జరిగింది, చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ మనకు తెలిసి ఎక్కడా కూడా ఫలానా నాయకుడు లేదంటే ఫలానా మాజీ ఎమ్మెల్యే లేదంటే మాజీ మినిస్టరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, వాళ్ళని పట్టుకోవడానికి పోలీసులు గాలిస్తున్నారు, ఇలాంటి విషయాలు మనం ఎప్పుడూ వినలేదు. ప్రస్తుతం మాత్రం అలాంటి విషయాలు చాలా వరకు వింటూనే ఉన్నాం. చాలామంది మంత్రులు వాళ్ళ మీద కేసు నమోదవగానే అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం, కోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేయడం, ఆ బెయిల్ రాకపోతే అప్పుడు కోర్టు వారి ఆదేశాల మేరకు లొంగిపోవడం, ఇటువంటివి రెగ్యులర్గా జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా చాలామంది అధికారులు కూడా మీద కూడా కేసులు నమోదవడం జరుగుతుంది. మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం, పరకామణి కేసులో కొంతమంది పోలీసు అధికారులు వీఆర్కి పంపించడం జరిగింది. వీళ్ళందరి మీద కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఉంది. అలాగే టీటీడీ అధికారుల మీద కూడా కేసులు నమోదయ్యే అవకాశం ఉంది.
ఈరోజు అధికారులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడూ ఏ ప్రభుత్వం ఎల్లకాలం ఉండిపోదు, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి. మనం ఏదైనా ప్రభుత్వం ఉన్నప్పుడు మనం నిజాయితీగా పనిచేయడం అనేది ముఖ్యం. అంతేగాని ఆ ప్రభుత్వంలోనే ఎమ్మెల్యేలు చెప్పారనో మంత్రులు చెప్పారనో మన అధికారాన్ని దుర్వినియోగం చేస్తే తర్వాత వచ్చే ప్రభుత్వం దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల నష్టపోయేది మనమే. మనం ఎవరి కోసం పనిచేసామో వాళ్ళకి ఏమీ జరగదు. ఈరోజు పరకామణి కేసే చూసుకున్నా, అలాగే కల్తీ నెయ్యి కేసు చూసుకున్నా, దీంట్లో అధికారులే బలైపోతున్నారు తప్ప ఏ రాజకీయ నాయకుడికి దీని మీద ఏ విధమైన శిక్ష పడడం లేదు. కాబట్టి ఈ విషయంలోనే అధికారులు జాగ్రత్త వహించి, అది YSRCP ప్రభుత్వం అయినా కూటమి ప్రభుత్వం అయినా సరే అవుట్ ఆఫ్ వే వెళ్ళి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అలా చేయాల్సిన పరిస్థితి వస్తే చాలా నిర్బద్ధంగా మేము చేయమని చెప్పే వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది. మహా అంటే ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేస్తారు, అంతకు మించి ఏమి చేయలేరు కదా, మీ ఉద్యోగాన్ని అయితే పీకేయలేరు. కాబట్టి ఈ విషయంలో అధికారులు జాగ్రత్త పడతారని, ముందు ముందు ఇటువంటి అధికార దుర్వినియోగానికి పాల్పడకుండా ప్రజల కోసం వాళ్ళు నిలబడతారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.